పటాన్చెరులో సెంట్రల్ టెలికం బోర్డు మెంబర్ బైండ్ల కుమార్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు కొత్తగా 7 జవహర్ నవోదయ విద్యాలయాలు కేటాయించడం సంతోషకరమని ప్రధాని నరేంద్ర మోడీకి మరియు పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావుకు ధన్యవాదాలు తెలిపారు.
జై శ్రీరామ్. ఈరోజు కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి 7 జవహర్ నవోదయ విద్యాలయాలను కేటాయించడం జరిగింది. అందులో భాగంగా సంగారెడ్డి జిల్లాకు ఒక నవోదయ విద్యాలయాన్ని ఇవ్వడం నిజంగా హర్షించదగిన విషయం. ఈ యొక్క నవోదయ విద్యాలయం రావడానికి ముఖ్య కారకులైనటువంటి మెదక్ పార్లమెంట్ సభ్యులు ఎం రఘునందన్ రావు గారికి, అదేవిధంగా కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారికి మరియు విద్యాలయం వల్ల జాతీయ స్థాయిలో చదువుకునే అవకాశాలు కల్పించినటువంటి మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారికి మరోసారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. భారతీయ జనతా పార్టీ తరఫున వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. భారత్ మాతా కీ భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై. జై. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.